చీకటి ఆ వెలుగును గ్రహించలేకపోతూ ఉంది.
దాన్ని
ఎందుకనంటే ఈ సత్యము తెలుసు, ఇది సత్యం అని తెలుసు, కానీ ఆ సత్యంలోనికి ఏం చేయలేకపోతున్నారు, రాలేకపోతూ ఉన్నారు చాలా మంది. ఎందుకనంటే కొన్ని విషయాల్లో బంధించబడిపోయి దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నారు. అదే సత్యం అనుకుంటూ ఉన్నారు, అదే సత్యం అనుకుని అందులో వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ అన్ని సత్యం కాదు, కానీ దేవుని వాక్యమే సత్యమైనది. హల్లెలూయా. ఇది మన జీవితములను సరిచేస్తది, బాగు చేస్తది. ఇది ఈ శరీరధారిగా వచ్చిన ఈ రక్షకుడు మనల్ని రక్షిస్తాడు. ఆయన మనల్ని పరలోకమునకు తీసుకెళ్ళగలిగిన సత్యవంతుడై ఉన్నాడు. హల్లెలూయా. మనం ఇంకో మాట మనం చదువుకుంటే చూడండి, 9వ వచనం.
తరుమబడుచున్నను.
యోహాను సువార్త 9. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చు ప్రతి మనిషిని ఏం చేస్తుందంట? వెలిగించుచు ఉంది. హల్లెలూయా. నిజమైన వెలుగు 9, 1:9. నిజమైన వెలుగు ఉన్నది, అది లోకములోనికి వచ్చి ఏం చేస్తుంది? ప్రతి మనిషిని వెలిగిస్తూ ఉంది. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారి శరీరధారి ఈ భూమి మీదకి వచ్చి ఆయన 33.5 సంవత్సరంలో దేవుని సేవా పరిచర్య అంతా కంప్లీట్ చేసుకొని ఆయన లోకంలో మరణించి తిరిగి దేవుని కుడిపార్శ్వానికి కూర్చున్నాడు. అయితే ఆయన సేవా పరిచర్య జరిగించేటప్పుడు ఆయన ఈ లోకంలోనికి వెలుగుగా వచ్చాడు. ఆయన 12 మంది శిష్యులను తయారు చేసుకున్నాడు. హల్లెలూయా. ఎందుకనంటే ఆ శిష్యుల ద్వారా ఇంకా ఈ వెలుగుని ఏం చేయాలి? ఇంకా ప్రకాశింప చేయాలి. ఎక్కడ ఈ లోకం అంతా. ఎందుకు ఈ వెలుగు ఎలాగ ప్రకాశిస్తుంది అని అంటే సువార్త ద్వారానే. ఈ గొల్లల దగ్గరకు వచ్చిన ఈ శుభవర్తమానం ఏంటి? యేసుక్రీస్తు దావీదు పట్టణం నందు లోకరక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈ రక్షకుడు ఏం చేస్తాడు? మిమ్మల్ని అందరినీ రక్షిస్తాడు. మీ జీవితాల్లో ఉన్న చీకటిని తీసివేసి వెలుగునిస్తాడు. ఈ వెలుగు ఏం చేస్తుందంటే ప్రతి ఒక్కరిని వెలిగిస్తూ ఉంది. హల్లెలూయా. ఈరోజు నా కుటుంబంలో మొదట నన్ను వెలిగించింది, తర్వాత నా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని వెలిగించింది. హల్లెలూయా. అదే విధముగా మనము కూడా ఏం చేస్తూ ఉన్నామని అంటే వెలిగింపబడిన మనము అనేకులకు వెలుగుగా ఉండి సాక్ష్యం కలిగిన జీవితం కలిగి అనేకులను వెలిగిస్తూ ఉన్నామని. వెలిగించడం అంటే దీపమో కాదు, ఏదో మ్యాచ్ బాక్స్ వెలిగించడం కాదు, సత్యమును ఇతరులకు తెలిపి ఆ సత్యములో వాళ్ళని నడిపించడమే ఈ లోకములో ఉన్న గొప్ప వెలుగు. హల్లెలూయా. అందుకని అంటూ ఉన్నాడు, నిజమైన వెలుగు ఉండెను. ఏ వెలుగు అంట? అంటే అబద్ధమైన వెలుగు కూడా ఉందని అర్థం కదా. ఆ అబద్ధమైన వెలుగు ఏంటి? సాతానుడు ఈ లోకంలో ఉన్నదాన్ని అంతా వాడు వెలుగుగా చూపిస్తూ ఉంటాడు మనకు. ఈ లోకంలో పాపమును మనకి ఏం చేస్తూ ఉంటాడు? ఇదే నిజమైన వెలుగు అంటాడు వాడు. కానీ అది నిజమైన వెలుగు కాదు, అది నిన్ను పరలోకానికి తీసుకెళ్లేదు. నిజమైన వెలుగు అని అంటే పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినవాడు. హల్లెలూయా. నిజమైన వెలుగనంటే కన్యక గర్భమందు పుట్టినవాడు. హల్లెలూయా. దేవుని ప్రణాళిక ఉన్నవాడు, ప్రవచనాలు కలిగిన వాడు, ఆయన ద్వారా ఉన్నది, ఆయన ద్వారా ఈ భూమి మీదకి నిజమైన వెలుగు అనేది వచ్చింది. ఆ వెలుగు ఒక్కొక్కరిని వెలిగిస్తూ లోకంలో ముందుకు వెళ్తూ ఉంది. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఈ వెలుగు మనం పొందుకోవాలనంటే అంత ఈజీగా మన జీవితంలోకి రాలేదు. ఆయన గొప్పవాడుగా ఉండి, ధనవంతుడుగా ఉండి మన కొరకు ఏమయ్యాడు? దరిద్రుడుగా ఈ లోకములోనికి వచ్చాడు. ఆయన దరిద్రుడుగా ఈ లోకములోనికి వచ్చి మన పాపములను, మన శాపములను, మన భారమునంతా ఆయన భరించి మన కొరకు ఆయన మరణించి తిరిగి లేయడం ద్వారానే ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో, ఎంతో మంది జీవితంలో ఏమొచ్చిందనంటే గొప్ప రక్షణ భాగ్యం వచ్చింది. మనం అనుకుంటూ ఉంటాము, పాపానికి పరిహారం ఏంటి అని అనుకుంటూ ఉంటాం. మనం చేసి చూడండి, పాత నిబంధన కాలంలో భక్తులు ఎలాగుండేవాళ్ళంటే వాళ్ళు సంవత్సరం మొత్తం చేసిన పాపమునకు ఏం చేసేవారంటే దహన బలులు, సమాధాన బలులని, పాప పరిహార్థ బలులని, చూడండి, రకరకాల బలులు దేవునికి అర్పించి నా పాపం తీరిపోయింది అనుకునేవారు. కానీ దానివల్ల పాపం అనేది తీరదు. ఆయన సజీవుడైన యేసు క్రీస్తు వారు సిలువలో మరణిస్తే గాని, ఆ రక్తము చిందించి గొర్రె పిల్లగా, ఆ విమోచకుడుగా అందులో చింది ఆయన మరణించి తిరిగి లేస్తే గాని మనకేం రాలేదు, పాప క్షమాపణ రాలేదు, రక్షణ రాలేదు, సమాధానం రాలేదు. ఆయన మరణించి తిరిగి లేయడం ద్వారానే మనకు రక్షణ వచ్చింది, సమాధానం వచ్చింది, మనలో చీకటి పోయి మనలోకి వెలుగు వచ్చింది. మనలో జీవము లేని మనకు దేవుడు జీవితమునిచ్చి, మనలో నిత్య జీవితమునిచ్చి, ఆయన ఈ రోజు మనల్ని పరలోక రాజ్యమునకు తీసుకెళ్ళటకు రెడీగా మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. దినదినమున మనల్ని ఏం చేస్తూ ఉన్నాడు? ఆయన వెలిగిస్తూ ఉన్నాడు. ఆయన సత్యమైన వాక్యముతో మనల్ని వెలిగిస్తూ మన జీవితంలో మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు. హల్లెలూయా.